హాయ్ అండి. ఈరోజు వచ్చేసి నేను సున్నిపిండి తయారు చేశానండి. అంటే నలుగు, నలుగు అని కూడా అంటారు కదా! ఈ నలుగు తయారు చేశాననమాట. చూసేయండి, పసిపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా యూజ్ అవుతుందండి. ఇది మంచి షైన్ కానీ, మంచి గ్లో కానీ, మంచి స్కిన్ బాగా ఫ్రెష్గా మనకి కొంచెం గ్లోనెస్గా ఉండాలంటే మాత్రం ఇది పాతకాలం పద్ధతి కాబట్టి మనకి స్కిన్కి ఏ డ్యామేజీ ఉండదండి. ఇది ఎప్పటి నుంచో మన పెద్దవాళ్ళు వాడుతున్న సున్నిపిండి కాబట్టి ప్రాబ్లమే లేదు, ఎవరైనా వాడచ్చు, పెద్దవాళ్ళ కాడి నుంచి చిన్నపిల్లల కాడి నుంచి. ఇదేంటంటే ఇది కాలంతో పనే లేదు, ఏ కాలంలో అయినా ఇది ఈ సున్నిపిండి వాడుకోవచ్చు మనకి. ఈ సబ్బులు వచ్చేసి కాలానికి ఒక సబ్బు వచ్చేసింది కదండి, చలికాలం అని, ఎండాకాలం అని, వర్షాకాలం ఒక సోపు అలా వాడేస్తున్నాం కదా. దీనికైతే అవసరమే లేదనమాట. చూసేయండి, ఇందులో నేను పచ్చిపప్పు, <clears throat> బియ్యము, పెసరపప్పులు, మెంతులు, ఎర్రకందిపప్పు, సెంటు గులాబీలు చూసేసారు కదా వీడియోలో, అవి వాడానమాట. అవి కొంచెం వేడి చేస్తున్నానండి. వేడి చేయడం వల్ల మనం మిక్సీ వేయడానికి కొంచెం బాగా బరకగా రాకుండా మెత్తగా గ్రైండర్ అవుతుంది అనమాట. మిక్సీలో వేసేసుకున్నాను. చూసేయండి, నేనైతే అసలు మామూలుగా అయితే ఒక కేజీ, కేజీన్నర అలా నేను బయట మిషన్ల దగ్గర ఇస్తానండి. మంచిగా వాళ్ళు పిండి చేసి ఇస్తారనమాట. కానీ ఇప్పుడు కుదరట్లేదండి పాపతో. ఎందుకంటే మా వారు ఉదయం వెళ్తే సాయంత్రం వస్తున్నారు, అస్సలు కుదరట్లేదు. సండే వస్తేనేమో రెస్ట్ తీసుకుంటున్నారు. అందుకని చెప్పి ఇదంతా దేనికని చెప్పి నేనే 10 రోజులకోసారి, 20 రోజులకోసారి ఇలా నేను ఇంట్లోనే చేసుకుంటున్నాను పాపకి బాబుకి. మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది ఎవరికి తెలియదులేండి, చిన్నపిల్లలకైతే నలుగు పెడుతూనే ఉంటాం కదా, ఎవరికైనా తెలుసు. బట్ కానీ నా వీడియో నేను చేశానన్నమాట. నేను ఎలా చేశానా అని మీకు నచ్చితే మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా నాన్నగాడికైతే చిన్నప్పటి నుంచి నేను ఇదే వాడానండి. ఏం లేదు, వాడికి నువ్వుల నూనె పూసి బాగా మంచిగా ఒంటి నిండా నువ్వుల నూనె పోసి మసాజ్ చేసి దాని తరువాత అదే ఈ సున్నిపిండి పెట్టి బాగా మంచిగా స్నానం చేపించేదాన్ని. తన స్కిన్ చాలా బాగుండేదండి. ఇప్పుడు నేను డెలివరీకి వెళ్ళడం వల్ల వాడిని పట్టించుకునే వాళ్ళు లేక పాపం స్కిన్ అంతా డ్యామేజ్ అయింది. అంటే కొంచెం మంచిగా లేదు, బ్లాక్గా వచ్చేసాడు ఆటలాడి బాగా. ఇప్పుడు మళ్ళీ వాడిని బాగా రుద్ది రుద్ది మంచి కలర్కి తేవాలని చెప్పి మా పాపతో పాటు వాడికి మంచిగా స్నానం చేపిస్తున్నాను అనమాట. ఇంకా మా పాప వచ్చేసి అంత కలర్ ఏం కాదండి, కొంచెం చామన్ చాయిగా ఉంటుంది. తనకు కూడా మంచిగా ఉండాలని చెప్పి ఇంకా ఇంట్లోనే తయారు చేసి తనకి స్నానం చేపిస్తున్నాను మంచిగా. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ నలుగు అనేది పెళ్ళిళ్ళలో <clears throat> పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు కూడా పెడతారు కదండి. బాగా ఫేస్కి, చేతికి, మెడకి బాగా వేసి రుద్దుతూ ఉంటారు కదా ఆ టైంలో. మళ్ళీ ఆ టైంలో వాడేవాళ్ళు పెళ్ళి టైంకి వాడతారనమాట మళ్ళీ.
చిన్నప్పుడు పసిపిల్లలప్పుడు వాడతారు. మధ్యలో ఎప్పుడన్నా మనం ఇంకా మంచి స్కిన్ బాగుండాలని వాడేవాళ్ళు ఉంటారు. ఈ కాలంలో ఎవరు వాడుతున్నారండి? తక్కువ కదా, సోపులతోనే సరిపోతుంది, క్రీములతోనే సరిపోతుంది. కానీ పాతకాలం పద్ధతి పాతకాలమేనండి. ఎప్పటికైనా ఓల్డ్ is గోల్డే. కాబట్టి ఎవరైనా సరే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నేను పాపకి స్నానం చేపిస్తాను కదా, అందుకని చెప్పి జల్లెడ పెట్టానమాట, కొంచెం మెత్తగా పౌడర్ లాగా ఉండడానికి. ఇంకా మిక్సీ పట్టేసి ఇంకా కంప్లీట్ అయిపోయిందండి. దీన్ని అంతా తీసేసుకొని నేను మంచిగా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నా. ఒక 20 డేస్ 10 డేస్ నాకు వస్తుందండి. మంచిగా అయిపోయే ముందే మళ్ళీ ఇలా మిక్సీ పట్టుకుంటానన్నమాట. మంచిగా మా పాపకు కానీ మా బాబుకి కానీ ఇలా చేస్తూ ఉన్నానన్నమాట. మీరు ఇంతేనా ఫ్రెండ్స్? పసిపిల్లలు ఉన్న ఇళ్ళల్లో ఎవరైనా సరే ఇంట్లోనే చేసుకుంటారు ఆల్మోస్ట్. కాబట్టి నేను కూడా మా పాపకి చేశాను. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇదిగోండి కంప్లీట్ అయిపోయిందనమాట. మీకు నచ్చితే మాత్రం మంచి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చూసేయండి వీడియో మొత్తం కంప్లీట్గా. మా పాప లేచేసింది కూడా, తను కూడా వాయిస్ ఓవర్ ఇచ్చిద్దంట, గొడవ గొడవ చేస్తుంది. నేను వాయిస్ ఓవర్, నేను ఫోన్ పట్టుకోవడం ఆలస్యం అండి. వాయిస్ ఓవర్ ఇద్దామనుకునే లోపే గొడవ గొడవ చేస్తుంది. అయినా కూడా వీడియోస్ మీకోసం పెడుతున్నా.